హాయ్ అండి. పంచభూత శివలింగ క్షేత్రాలలో అరుణాచలం ఒకటి. ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందిన క్షేత్రమని అందరికీ తెలుసు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అక్కడ కొండ రూపంలో వెలిసారని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అరుణాచలేశ్వరం కాశీ, చిదంబరం కంటే కూడా మిన్నయని భక్తులు విశ్వసిస్తారు. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. అరుణాచలంలో అరుణాచలేశ్వరుని సంతానం ఎవరికైతే కలగలేదో వాళ్ళు సంతానం కోసం ప్రార్థిస్తారు. సంతానం కలిగిన తర్వాత వాళ్ళను చెరుకు గడలకు కొత్త చీరను కట్టి ఆ సంతానాన్ని ఆ ఉయ్యాలలో వేసి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఈ ఉయ్యాలను కరంబు తొట్టిల్, కరంబు కావడి అని అంటారు. ఇలా చేయడం వలన తమ మొక్కు తీరడమే కాకుండా స్వామి దయ వల్ల బిడ్డకు ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.